ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుంటానంటే చేసుకుంటారా?
అంటే అదే అంటున్నానండి, ప్రపోజ్
మీరు ఎవరికైనా ప్రపోజ్ చేస్తున్నారు ఈ మధ్యలో ఏమైనా ఎవరైనా అనుకున్నారా చూసి వీళ్ళని చేసుకోవాలి
అంటే పెళ్లి మీద నాకు ప్రాపర్ ఒపీనియన్ ఎప్పుడూ లేదండి.
అలా? అంటే నేను ఒక్కటి చెప్తాను, అంటే నా ఫీల్, నా ఎక్స్పీరియన్స్, నేను విన్నది, నా ఎక్స్పీరియన్స్ ఏం లేదండి, నేను మీ మీకన్నా చిన్నదాన్ని, నేను ఎక్స్పీరియన్స్ చెప్తాను. కానీ బట్ ఏంటంటే ఇప్పుడు కాదు, సర్టన్ టైం వస్తుంది. అంటే అమ్మాయిలు మీరు చాలాసార్లు మీరు చెప్తుంటారు పనులు చేయడానికా పెళ్లి చేసుకోవాలి కాదు, కానీ ఒక కంపానియన్షిప్లో ఒక టైంలో మీకు అప్పుడు అవసరమైనప్పుడు మీ దగ్గర ఎవరు ఉండరు.
అది దుర్మార్గం అండి ఆలోచన.
సో సో
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థమైంది మీరు ఏం చెప్తున్నారో. నాకు నాకు ఫస్ట్ ఇదే అర్థం కాదు. నేను గనక నిజంగా చేసుకుంటే, ఎప్పుడు చెప్పలేదు ఇది మీతో చెప్తున్నా, నాకు ఎలా ఉండాలంటే నేను చేసుకున్న అమ్మాయి నాకు చాలా దూరంగా ఉండాలి,
<laughs>
అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి.
ఓ అంటే అబ్రాడ్లో ఉన్న అమ్మాయిని చేసుకోవాలి.
అంటే దూరం అంటే దూరం అంటే అబ్రాడ్లో ఉండొచ్చు, పక్క ఊర్లో ఉండొచ్చు, రెగ్యులర్ యాక్సెస్ ఉండకూడదు.
ఓకే
ఎప్పుడెప్పుడు కలుస్తా ఉన్న తపన ఉండాలి.
ఓకే
రోజు ఉంటే ఏదో గొడవ. అంటే ఆఖరికి ఎక్కడికి వస్తుందంటే కాఫీలో పంచదార ఎక్కువైందేంటి, కూరలో ఉప్పు కారాలు ఏంటి, లేకపోతే ఏదైనా ఆ సినిమా ఎందుకు, ఈ పాట ఎందుకు, ఈ ఛానల్ ఎందుకు, ఏదైనా ఒక ఇంట్లో ఉంటే అది అవుతాయండి. That which happens between siblings. మన అక్క చెల్లెలతోనే, అన్న ఇంట్లో ఎలా అవుతాయి అలాగే ఎవరితోనైనా అవుతాయి.
మీ పర్సెప్షన్ అట్లా ఉందేమో.
నా పర్సెప్షన్ చెప్తున్నాను నేను. అండ్ నేనేమంటానంటే పెళ్లి చేసుకుంటే ఒక అమ్మాయిని ఎప్పుడైనా ఆ అమ్మాయి చాలా దూరంగా ఉండాలి, ఆ అమ్మాయి ప్రపంచం అమ్మాయికి ఉండాలి. Like you know it should be a very good company. Friends ఎలా ఉంటారు, నేను ఆల్మోస్ట్ ఫ్రెండ్షిప్ రిలేషన్ దగ్గరగా చెప్తున్నా. సో ఇక్కడ ఏంటంటే ఆపోజిట్ జెండరు, జస్ట్ ఫ్రెండ్స్ కాకుండా ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఆ విధంగా ఉండాలని నేను అనుకుంటాను. ఎందుకంటే కొంచెం దూరంగా ఉంటేనే బాగుంటుందండి. ఏదైనా మనకు నచ్చింది ఒక డిస్టెన్స్లో చూస్తేనే కనిపిస్తుంది, బాగా దగ్గర పెట్టుకుంటే కానీ ఇలాంటివి నేను చెప్పొచ్చు. బట్ నేను ప్రాక్టికల్గా ఇన్నేళ్ళు చూస్తూ వచ్చాను కాబట్టి ఒకవేళ నిజంగా నాకు ఎవరైనా ఒక అమ్మాయి దొరికితే
ఇప్పుడు ఏ పాటతో ప్రపోజ్ చేస్తారు అమ్మాయికి? అంటే ఎవరైనా చూస్తుండొచ్చు, మీరు పాటతోనే చెప్పాలి.
అంటే ఒకటేంటంటే నాకు ప్రేమకు సంబంధించి ఇష్టానికి సంబంధించి చాలా ఉన్నతమైన ఫీలింగ్స్ ఉండాలని నా ఫీలింగ్.
మీరు
అంటే ఏంటి, వాడు వాయిస్ బాగుందని వాడిని ఇష్టపడే ఒక అమ్మాయి దగ్గర నుంచి నా కెరియర్ స్టార్ట్ అయింది. మీకు ఇందాక ఎగ్జాంపుల్ చెప్పా. అలాగా ఒక కళనో, ఒక రూపాన్నో, ఒక ఫినాన్షియల్ ఒక స్టేటస్నో చూసి ఇష్టపడే వాళ్ళు నాకు నచ్చరు.
స్టేటస్ మనిషిని మనిషిగా ఇష్టపడాలి.
అంటే నేను బాగా పాడి ఆ పాటకు అమ్మాయి ఇంప్రెస్ అయిపోయి అది కాదండి ఇక్కడ.
కాకపోయినా ఒకరు ప్రపోజ్ చేయాలంటే ఏదో ఒకటి ఉంటుంది, ఒక ఫ్లవరు, ఒక లెటరు, మన మన వాళ్ళకి అర్థమయ్యే విధంగా జనాల కోసం
మంచి పాయింట్ చెప్పారు మీరు. ప్రేమించిన అమ్మాయికి కాదు, ఆ అమ్మాయికి నా సైలెన్స్ అర్థం అవ్వాలి.
ఇంప్రెస్. ఓ
నేను ప్రపోజ్ చేయకపోయినా ఆ అమ్మాయికి తెలియాలి వీడికి నన్ను అంటే చాలా ఇష్టం అని.
గ్రేట్.
అది అవుతుందండి, అది నేను చూశాను. It's not అమ్మాయి అనే కాదు, ఏ రిలేషన్షిప్ మీరు తీసుకోండి, ఇంక్లూడింగ్ మా ఫ్యామిలీ రిలేటివ్స్లో కూడా నేను రెగ్యులర్గా కలవకపోయినా మా బాబాయిలు కానీ పిన్నులు, అత్తలు, మావయ్యలు ఎవరినైనా తీసుకుందాం, వాళ్ళందరి గురించి నేను ఎంత ఆలోచిస్తానో వాళ్ళకి తెలుసు.
సో ఎప్పుడు వీడు సరిగ్గా ఎక్కువ కలవడు, రాడు, ఫోన్లు అవి ఎక్కువ కాంటాక్ట్లో ఉండడు అన్న ఫీలింగ్ ఉండదండి. నేను ఎప్పుడు వెళ్ళినా ఏ టు జీ అన్నీ మాట్లాడేసుకుంటాం, కష్టసుఖాలు అన్నీ చెప్పేసుకుంటాం, ఆ ఓవర్ లంచ్ డిన్నర్ అయిపోతాయి. ఇంకా తర్వాత ఎవరు ప్రపంచం అవుతుంది. నేనేమంటానంటే ఆ డిస్టెన్స్ ఉండటం వల్ల, అంటే మనకి ఈ ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఒక రోజు చిన్న క్వశ్చన్ అడిగాను నేను స్కూల్లో టీచర్ని, సుబ్రహ్మణ్యం సార్ని. బేసిక్గా ఏంటంటే సూర్యుడు ప్లానెట్స్ ఎన్నో ఉన్నాయి, తొమ్మిది ప్లానెట్స్లో ఒక్క భూమికే ఎందుకు ఈ లైఫ్ వచ్చింది అంటే ఆ డిస్టెన్స్ వల్ల అంట.
ఓకే. <laughs>
ఇది నేను చాలా షాక్ అయిపోయాను. అంటే ఒక కిలోమీటర్ ఇటు వచ్చినా ఒక కిలోమీటర్ అటు వెళ్ళినా భూమి అంతరించిపోతున్నాను టోటల్. కిలోమీటర్ కూడా కాదు, ఇంకా తక్కువే. అంటే అంత పర్ఫెక్ట్ యాక్సిస్లో తిరిగి కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలుగా తిరుగుతూ ఇంకెంతకాలం ఉంటుందో తెలియదు. కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఏదైనా ఒక బాండ్, ఆ చిన్న డిస్టెన్స్, ఆ రెస్పెక్ట్ అది ఉండాలండి. మరి ఎక్కువైపోయి టూ మచ్ ఆఫ్ ఒక స్వీట్ ఇష్టం అనుకుందాం, తెగ తినేస్తే ఏమవుతుంది, వెగటు వస్తుంది.
వెగటొస్తుంది.
సో ఎదురుగా పెట్టుకుని తినలేకపోవటం అనేది చాలా కష్టం. సో దూరం ఉందనుకోండి, అప్పుడు మీరు అడిగినట్టు రోజుకో డ్యూయట్, రోజుకో పాట
అది అది తర్వాత మీరు నా కోసం ఒకసారి పాడాలి, ఎందుకంటే జనాల కోసం జనాలకి చెప్పాలి. ఏదైనా మంచి పాట, ఏ పాట అయితే ఈ అమ్మాయి పర్ఫెక్ట్, ఎవరైనా నా ఫీల్ నా ఫీల్ ఆమెకు అర్థం అవ్వాలి అనుకునే పాట.
అని మీ ఏదో
నేను ఎందుకంటే మీరు బాగా పాడుతున్నారు, మీతో పాటలు పాడిద్దాం డిసైడ్ అయిపోయాను నేను.
అప్పుడు ఆ అమ్మాయికి ఇష్టమైన పాట ఏదో పాడేస్తా.
అలా ఉండకూడదు, చెప్పండి.
అంటే నాదేముందండి, ఇప్పుడు నేను అన్నట్టు దూరంగా చందమామ చూసి పాడడం అంటే నేను అదే అదే నేను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చిన్న కిడ్గా ఉన్నప్పుడు నేను చూసిన అట్మోస్ట్ రొమాంటిక్ సాంగ్ ఏంటంటే, ఒక చందమామ ప్రపంచంలో ఎక్కడున్నా కనిపిస్తుంది.
అంటే మీకు ఇష్టమైన పాటే పాడాలి, ఎందుకంటే ఎస్.
ఆ చందమామ చూస్తూ ఆ ప్రియురాలు ప్రియుడు పాడుకునేది, నీకోసమేనే జీవించునది నా విరహములో ఈ నిరాశలో నీకోసమేనే ధ్యానించునది నా హృదయములో నా మనస్సులో నీ రూపమేనే ధ్యానించునది.
ఈ విరహములో ఈ నిరాశలో విరహం
This is my inner feeling. పాటకైతే పాడాలి, కానీ ఆ అమ్మాయి ముందు నేను పాడి ఆ అమ్మాయి ఇంప్రెస్ అయిపోయి వచ్చి స్టేజ్ మీద అందరూ ఈ మధ్య చూస్తున్నాం అవన్నీ పబ్లిక్గా ప్రపోజ్ చేయటం.
అలాంటివేదో వద్దు.
సి నేను వాటిని క్రిటిసైజ్ చేయట్లేదు.
అంటే అదంతా అదంతా ఒక డ్రామాలండి, మనకు తెలిసిందే.
అంటే సి మనకేంటంటే బర్త్డే అనగానే కేక్ కోసి అందరినీ ఇచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ అనగానే వచ్చి మీద పడిపోయి, లేకపోతే ఏదో పండగ వస్తే అందరూ మనకు పండగ వచ్చేసింది అంటే ఈ ఎక్స్ప్రెషన్ అన్నది ఏదైతే ఉందో సెలబ్రేషన్ వేరు, సెలబ్రేషన్ వేరు, ఎక్స్ప్రెషన్ వేరు అండి. ఈ రెండు కలిపేస్తాం మనం, అక్కడ కన్ఫ్యూజన్ వస్తుంది. సో ఎక్స్ప్రెషన్ అన్నది నేనేమంటానంటే నా సైలెన్స్ను కూడా అర్థం చేసుకోలేని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా మాటలు కూడా అర్థం చేసుకోలేరు. సో ఇంత సింపుల్. ఇది చాలామంది విన్నప్పుడు ఏమంటారంటే అందరికీ ఎక్కడ అవుతుందని. అందరికీ కాదు, నాకు కూడా అవ్వదు. అవ్వకపోతే అవ్వలేదు అనుకోవాలి తప్ప అది ఇలా అయితే అవుతుందని ఆ రూట్లోకి వెళ్ళకూడదు అన్నది నా.
ఈ మధ్య ఒకటి చూశాను నేను. ఆమె ఎవరో, ఆమె పేరు మర్చిపోయాను నేను, గుర్తు రావట్లేదు. ఆవిడ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి పెళ్లి స్వయంవరం పెడుతున్నారు. ఆవిడ ఏమంటారంటే fifty years above, fifty forty five దాటిన వాళ్ళందరూ ఎన్రోల్ చేసుకోవచ్చు. వీళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మొత్తం వాళ్ళ లిస్ట్ తీసుకొని ఒక రోజు హోటల్లోనో ఎక్కడో వీళ్ళకి స్వయంవరం పెడతారు. అంటే తోడు నీడ, ఎస్, ఆ ప్రోగ్రామ్ పేరు తోడు నీడ. సో ఏంటంటే వాళ్ళు ప్రోగ్రామ్ చేసేటప్పుడు వీళ్ళు వాళ్ళు వెళ్ళాలి, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, డెబ్బై యాభై ఎనభై ఇలాంటి ఎంత వయసు ఉన్నా వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళు కంపానియన్షిప్ కావాలి, ఒకరు కావాలి తోడు, ఫ్యూచర్లో మా ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకోవాలి, కాఫీ కలిసి తాగాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా కొంచెం కోరికలు.
కరెక్ట్.
సో వాటి కోసం పెడుతున్నారు ఈ తోడు నీడ ప్రోగ్రామ్కి వీళ్ళు జాయిన్ అవుతారు అన్నమాట వెళ్ళి. సో ఆవిడ వాళ్ళది ఏంటంటే కండిషన్, ఓపెన్గా వచ్చి అక్కడ వచ్చి కలవాలి. మేము సెల సెలబ్రిటీ అండి, ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను ఏదో చేసుకోవాలనుకుంటున్నాను, బట్ నేను అందరికీ జనాలకి తెలుసు కదా అని చెప్పేసి అమ్మో నేను అక్కడికి వస్తే నేను బాగా వెళ్ళను తెలిసిపోతాను కాబట్టి సీక్రెట్గా ఉంచి ఎవరైనా కేటగిరీలో ఉన్నవాళ్ళు ఉంటే చెప్పండి అంటే వాళ్ళు తీసుకోరు. సో ఓపెన్గా చెప్పాలి, మీలాగా ఓపెన్గా షేర్ చేసుకోవాలన్నమాట.
ఇది టీవీ షోనా?
టీవీ షో కాదు, జరుగుతున్న చేస్తున్నారు పెళ్ళిళ్ళు, రియల్ రియల్గా పెళ్ళిళ్ళు చేస్తున్నారు.
ఓ రియల్ కాన్సెప్ట్. అందరి ముందు అంటే ఏంటి, అక్కడ ఆడియన్స్ ఉంటారా?
ఆడియన్స్ కాదు, ఇప్పుడు పది మంది ఇరవై మంది ముప్పై మంది ఎవరో ఎవరో ఉంటారు కదా, వాళ్ళు ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు.
అంతే. ఓకే ఓకే, అర్థమైంది. కానీ అంటే ఏమోనండి, అంటే నాకు నచ్చింది ఏంటంటే
పెళ్ళి ఆవిడ చేస్తున్న పని ఏంటంటే ఒక డైవోర్స్ అయిన వాళ్ళకి, లేకపోతే హస్బెండ్ చనిపోయిన వాళ్ళకి కొంతమందికి సపోర్ట్ అవుతుంది అది.
కరెక్ట్.
వాళ్ళకి వైఫ్ కావాలి, వీళ్ళకి హస్బెండ్ కావాలి అండ్ సపోర్ట్. వీళ్ళిద్దరూ అన్ని స్టేటస్లు చూసుకోకపోయినా డబ్బుల కోసం కొంతమంది ఈ రోజులు అంతా మోసాలు ఉన్నాయి, ఎవరు నమ్ముతారు మీరు? నమ్మలేము. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిని నమ్మలేక వెనక్కి వెళ్ళిపోతాం. మనం ఏంటో తెలియాలంటే మన గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ తెలియదు. బట్ ఏంటంటే వాళ్ళు ఆలోచించేది తోడు నీడ, అందుకే ప్రోగ్రామ్. సో నేనేమనుకున్నానంటే మీకు ఎక్కడైనా అలాగే ఎవరైనా దొరికితే బాగుండని ఫీల్ అయ్యాను నేను.